వీరబాదుడు గ్యారంటీగా పాలన కొనసాగుతుంది. ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పి రాష్ట్ర ప్రజలకందరికీ వాగ్దానం ఇచ్చి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు హామీలన్నీ కూడా తొంగులో తొక్కి మరి ఈరోజు ఈ ఆరు నెలల కాలంలో ట్రూఅప్ ఛార్జీల పేరుతో రెండు పర్యాయాలు విద్యుత్ ఛార్జీలను పెంచిన ఘనత మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని. రెండో విడత కింద తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు మరి ఈరోజు ట్రూఅప్ ఛార్జీల పేరుతో ప్రజల మీద భారం మోస్తూ మరి ఆ భారాన్ని కూడా మరి డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వస్తుందని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ రెండు విడతల్లో పెంచిన విద్యుత్ ఛార్జీలు ఎంతంటే సుమారుగా పదహైదు లక్షల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల భారాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజలపై మోపిన ఘనత మరి ఈ ప్రభుత్వాన్ని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తాడు, ఎన్నికల ముందు ఏ ఏ మామూలు ఏమేం మాటలు ఏమేం మాటలు మాట్లాడతాడు, మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత తన అవసరం తీరిపోయిన తర్వాత ఏ రకంగా మాటలు మారుస్తాడనేది ప్రజలందరూ కూడా ఇవాళ గమనిస్తున్నారు. ప్రజలను మోసం చేసే దాంట్లో నిజంగా చంద్రబాబుని బ్రాండ్ అంబాసిడర్గా ప్రకటించవచ్చు. ఇప్పుడు కూడా ఆ వీడియోలు చూస్తే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒకడు సైకిల్ తొక్కుంటూ ఏ వీధిలోకి వెళ్ళినా కూడా ఏ ఇంటికాడ ఆ సైకిల్ నిలబెట్టడము, చిన్నపిల్లలు ఉంటే ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలు ఉంటే నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్తూ మరి అక్కడే ఒక పద్దెనిమిది ఏళ్ళు నిన్న వెళ్ళు మహిళలు ఉంటే మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు అని చెప్పి మరి రైతులు ఎవరన్నా కనిపిస్తే పంచకట్టుకొని నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు అని చెప్పి సంతోషమా అని చెప్పి ఈ రకంగా ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అదే నోటితో శాసనసభ సాక్షిగా చూస్తుంటే చాలా భయం వేస్తుంది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తుంటే చాలా భయం వేస్తుంది. ఏ రకంగా ఈ హామీలు అమలు చేయాలి అని డైవర్షన్ పాలిటిక్స్ మాట్లాడు మాటలు మాట్లాడుతున్నాడు. నేను ప్ర ప్రపంచానికి పాఠాలు చెప్పాను, నాకు నేను ఆర్థిక రంగంలో నాకు మించిన వాడు లేడు, నాది నలభై ఏండ్ల ఇండస్ట్రీ అంటే ఇంత నలభై ఏండ్ల ఇండస్ట్రీ ఉన్న వ్యక్తి, పదహైదేండ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, మరి ఇంత అనుభవజ్ఞుడు, మరి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆయనకు తెలియదా? ఒక యూనిట్కు ఒక రూపాయి ఇరవై ఏడు పైసలు అయితే ఇప్పుడు పెంచుతున్న ఈ రెండవ అదనపు భారం యూనిట్ పైన తొంభై రెండు పైసలు, రెండు కలుపుకుంటే సుమారుగా రెండు రూపాయల పంతొమ్మిది పైసలు ఈరోజు ప్రజల మీద భారం మోస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.